రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుపడినట్లు చరిత్రలో లేదని బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ, మాజీ ఎంపీపీ మాణిక్యారెడ్డి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని మండిపడ్డారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని రైతులకు సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేస్తూ మండల తహసీల్దార్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉదయం నుంచి సాయంత్రం వరకు రైతులు క్యూ లైన్లో చెప్పులు పెట్టి నిలబడినప్పటికీ సరిపడా యూరియా అందడం లేదని వాపోయారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు, ఎరువులకు, విత్తనాలకు ఎలాంటి ఇబ్బంది లేదని గుర్తు చేశారు. ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టి రైతులకు సాగునీరు అందించినట్లు తెలిపారు. అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను, ప్రజలను పట్టించుకోవడంలో విఫలమైందని మండిపడ్డారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా వారిని మభ్యపెడుతున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా అందించాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు Srinivas, Gangapur society chairman Kanakaraju, Allipur society chairman Sadanandam Goud, party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం రెండు కూడా బాగుపడేటువంటి పరిస్థితి లేదు, ఎక్కడ కూడా చరిత్రలో కూడా లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నడూ కూడా రైతులకు ఎలాంటి కొదవ కానీ ఎలాంటి కష్టం కానీ లేదు. సరిపడేని నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ గారు, సరిపడేంత కరెంట్ ఇచ్చిండ్రు, సరిపడేని విత్తనాలు ఇచ్చిండ్రు, సరిపడేని మందు బస్తాలు అందుబాటులో ఉంచినటువంటి సందర్భం గత పదేళ్ళు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా రైతులకు పూర్వపు కష్టాలు మొదలైనవి. కాళేశ్వరం ప్రాజెక్టు గోదావరి నది సముద్రం పాలవుతుంటే కాళేశ్వరం జలాలను మళ్ళీ రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ నింపుదామనేటువంటి సోయి ఈ ప్రభుత్వానికి లేదు. విత్తనాలు సరి అయినటువంటి సందర్భంలో ఇచ్చినటువంటి సందర్భం లేదు. అదేవిధంగా కరెంటు కూడా గతంలో రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే ఇవాళ మళ్ళా కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఎరువుల విషయానికి వస్తే మళ్ళా చెప్పులు లైన్లో పెట్టి, పాస్బుక్ లైన్లో పెట్టి, పెయి మీద వేసుకొచ్చుకున్నటువంటి తువ్వాల లైన్లో పెట్టి మళ్ళా ఎరువుల కోసం కొట్లాడుకునేటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వచ్చింది. ముఖ్యమంత్రి గారేమో టీవీలలో చెప్తారు ఎక్కడ కూడా ఎరువుల కొరత లేదు, సరిపడేటువంటి ఎరువులన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉన్నాయని చెప్పి. ఇవాళ చిన్నకోడూరు మండల కేంద్రంలో చూస్తే దాదాపు ఒక వెయ్యి మంది రైతులు ఈరోజు యూరియా కోసం లైన్లు కట్టినటువంటి పరిస్థితి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నిజంగా యూరియా కొరత లేకపోతే ఇక్కడ వెయ్యి మంది రైతులు ఎందుకు లైన్లో ఉన్నారో ఒక్కసారి సమాధానం చెప్పాలి మీ మంత్రులు, నువ్వు మీ కలెక్టర్ గారు అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ ఎరువుల కొరత అనేది తీవ్ర స్థాయికి చేరుకుంది. మరి గతంలో చిన్నకోడూరు మండలంలో మరి ప్రతి గ్రామానికి కూడా సొసైటీల ద్వారా మరి ఎరువులు పంపినటువంటి పరిస్థితి. ఈరోజు మరి ఒక్కొక్క ఒక్క రైతుకు ఒకటే బస్తా ఇవ్వాలనేది ఒక ఏదైతే ఒక ఆర్డర్ వేయడం జరిగిందో ఆ ఆర్డర్ ప్రకారమే ఒక బస్తా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక్క రైతు చిన్నకోడూరు మండలానికి వచ్చిపోవాలంటే మరి ఎన్నిసార్లు రావాలి ఒక రైతుని కూడా దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. గతంలో నేరుగా గ్రామాలకు పోతే మరి వారికి హమాలీ తప్పేది, అదేవిధంగా ట్రా ట్రాన్స్పోర్ట్ తప్పేది, ఒక బస్తా మీద ముప్పై రూపాయలు నలభై రూపాయలు మిగిలే పరిస్థితి ఆ రోజుండే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో రైతాంగాన్ని నట్టేటిన ముంచినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు అనేకమైన హామీలు ఇవ్వడం హామీలు హామీలు కూడా ఇవ్వడం జరిగింది. మరి మనకు పెన్షన్లు నాలుగు వేలు ఇస్తామన్నారు, అది లేదు. వికలాంగులకు ఆరు వేలు ఇస్తామన్నారు, అది లేదు. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, అది లేదు. మరి ఈ ప్రభుత్వం హయాంలో ప్రతిదీ కూడా మోసపూరితమైన హామీలు ఇచ్చి ఈ గద్దెనెక్కినటువంటి ఈ రేవంత్ రెడ్డి గారు ఇవాళ రైతాంగాన్ని కూడా పూర్తి స్థాయిలో మోసం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.